ICC women's world కప్లో భాగంగా ఇరవై ఎనిమిదో మ్యాచ్ ఇండియా మరియు బంగ్లాదేశ్ మధ్య జరిగింది. ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో మ్యాచ్ జరిగింది. వర్షం కారణంగా కొంతసేపు మ్యాచ్ని ఆపివేశారు. నలభై మూడు ఓవర్లకి కుదించారు మ్యాచ్ని. ఇండియా టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. అఖ్తర్, రూబియా హైదర్లు బ్యాటింగ్కి రాగా రేణుకా సింగ్ ఠాకూర్ బౌలింగ్ వేసింది. మొదటి ఓవర్లో సామియా అఖ్తర్ అవుట్ అయింది. పదమూడవ ఓవర్లో వర్షం కారణంగా మ్యాచ్ని నిలిపివేశారు. చివరకు ఇరవై ఏడు ఓవర్లకి కుదించారు మ్యాచ్ని. పదిహేను ఓవర్లకి నలభై ఏడు రన్స్ కొట్టింది. ఈ రెండు వికెట్లు పడ్డాయి. తర్వాత వరుసగా వికెట్లు పడుతూ వచ్చాయి. ఇరవై ఏడు ఓవర్లకి నూట పంతొమ్మిది రన్స్ కొట్టారు. తొమ్మిది వికెట్లు పడినాయి. రాధా యాదవ్కి మూడు వికెట్లు పడ్డాయి. స్మృతి మంధాన, అమర్జీత్ కౌర్ బ్యాటింగ్కి రాగా మరూఫా అఖ్తర్ బౌలింగ్ వేసింది. ప్రతీకా రావల్కి ఫీల్డ్లో దెబ్బ తగలడం కారణంగా బ్యాటింగ్కి రాలేదు. తొమ్మిదవ ఓవర్లో వర్షం రాగా మ్యాచ్ని ఆపేశారు. అప్పటికి యాభై ఏడు రన్స్ కొట్టారు ఇండియన్స్. చివరకు మ్యాచ్ని ఆపివేసి చెరో పాయింట్ ఇచ్చారు. ఓవరాల్గా నెక్స్ట్ మ్యాచ్ ఆస్ట్రేలియాతో సెమీఫైనల్లో ఆడబోతుంది ఇండియా.